తీసుకో.
ఓం కేశవ స్వ కేశవ పునాతు, ఓం నారాయణ స్వ నారాయణ పునాతు, ఓం మాధవ స్వ మాధవ పునాతు. ఒకసారి
ఇంకోసారి తాత పక్కన కూర్చో గట్టిగా.
చేయి పట్టుకో, చేయి పట్టుకో. నీళ్ళు సే నీళ్ళు సే. సరే, హస్తు సాయి గోవిందాయ నమః. ఓం చంద్రమామ సజాత సూర్య సోదర దీపం దగ్గర.
గిటు కూర్చోబెట్టింది.
అభయ విజయ సహ పితృ ప్రసన్నార్థం పితృ తృప్త్యార్థం భాద్రపద మాసే కృష్ణపక్షే అమావాస్యా తిథౌ బ్రాహ్మణస్య సాహిత్యం దానం సమర్పయామి.
అభయ విజయ సహ పితృ ప్రసన్నార్థం పితృ తృప్త్యార్థం భాద్రపదమాసే కృష్ణపక్షే అమావాస్యతిథౌ బ్రాహ్మణస్య సాహిత్యం దానం సమర్పయామి.
సరే, మా కళ్ళు ఆయుష్మాన్ ఆయుష్మాన్
ఎస్. అయితే బొట్టు పొడవుగా పెట్టు తెరా, అందరికీ బొట్టు
నువ్వు పోరా.
हाँ मैं लगा लगा तो लगा కూర్చో.
పో.
దమ్
అలా కుంకుమ పెట్టు.
ఆయుష్మాన్
అయితే ఈ swayampakam ఇచ్చేటప్పుడు అందులో రకరకాల ఐటమ్స్ ఇస్తాం కదా, బియ్యము, చింతపండు, ఉల్లిగడ్డలు, కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు, అంటే ఎవరికి తోచినంతగా వాళ్ళం ఇచ్చేస్తూ ఉంటాం. అందులో ఉప్పు నూనె మాత్రం ఇవ్వచ్చా ఇవ్వకూడదా, కొంతమంది ఇస్తూ ఉంటారు, కొంతమంది వద్దంటారు, కొంతమంది ఇస్తే ఏం కాదు అంటారు. ఏంటో ఏమో నాకైతే ఇది డౌటేనండి. ఏదేమైనా ఉప్పు నూనె చేతికి ఇవ్వద్దు అనేది అయితే కొంచెం అవగాహన ఉంది. అయితే ఈరోజు పంతులు గారిని డైరెక్ట్గా అడిగాను అనమాట. లాస్ట్ టైం అయితే డైరెక్ట్ నేను ఇచ్చేసాను నాకు తెలియక, తర్వాత కొంతమంది తెలిసిన వాళ్ళు అలా ఇవ్వద్దు అన్నారు. సరే పంతులు గారిని అడుగుదామని, పంతులు గారు మరి ఇలా నూనె ఉప్పు చేతికి ఇవ్వద్దు అంటారు, అది నిజమేనా, మరి ఎలా ఇవ్వాలి అంటే ఇవ్వచ్చు కానీ చేతికి ఇవ్వకూడదు, ఎందుకంటే ఒక పూట భోజనంలో నూనె ఉప్పు చాలా అవసరం కదా, అవి కూడా ఇవ్వాలి, కాకపోతే చేతికి ఇవ్వద్దు, కింద పెడితే మేము తీసుకుంటాము అని చెప్పారనమాట. సరే అని అలాగే కింద పెట్టాను, పంతులు గారు తీసుకున్నారు. హలో అండి, ఈరోజు pettaramasa పెద్దలకు బియ్యం అయితే ఇచ్చేసినాం అనమాట. మా అమ్మ పేరు మీద కూడా ఇచ్చేసాము. మా నాన్న నిన్న ఇంటికి వచ్చిండు, ఎందుకంటే pettaramasa ఉంది కదా, రా నాన్న నీ చేతుల మీద ఇద్దు అని అనగానే నిన్న మంగళవారం రోజు వచ్చేసాడనమాట. ఇక ఈరోజు పొద్దున అన్ని కార్యక్రమాలు అయిన తర్వాత పంతుల్ని ఇంటికి పిలిపించి అంటే తోచినంతగా ఒక్క పూట భోజనం సరిపడే పదార్థాలు అయితే ఇచ్చినాం. అదే swayampakam అంటాం కదా, అదే అనమాట. ఇక ఆ కార్యక్రమాలు అయిన తర్వాత మేము ట్వెల్వ్ థర్టీకి అయితే భోజనం చేసాము అబ్బా, ఎందుకంటే అప్పటికే ఆకలేస్తుంది. ఓన్లీ ఒక ఆకుకూర పప్పు వేసిన అనమాట, అంచుకి పాపడాలు వేసిన అంతే, ఇంకేం చేయలేదు కర్రీస్. ఎందుకంటే పప్పు అయితే తొందరగా అవుతుంది కదా, కొంచెం ఆకలిలో ఉన్నాం కాబట్టి అలా చేసేసిన. మనకి pettaramasa, Peddala amavasya, mahalaya Amavasya అంటాం కదా, ఈ రోజు నుంచి మనకు బతుకమ్మ అయితే స్టార్ట్ అవుతుంది అబ్బాయిగా. మనము ఈ రోజు నాడు ఏంటంటే పెద్దలకు బియ్యం ఇస్తాము అంటాం. పెద్దలకు బియ్యం ఇస్తామంటే మనకు చనిపోయిన తాత ముత్తాతలు అమ్మ నాన్న ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉంటే వాళ్ళ పేరు మీద మనం వాళ్ళని తలుచుకుంటూ tharpanam వదిలి పంతులకి ఒకరోజు భోజనం, ఒకరోజు కానీ ఒక పూట కానీ రెండు పూటలు కానీ స్తోమతను బట్టి వాళ్ళ ఉన్న విధి విధానాలను బట్టి ఇచ్చేస్తూ ఉంటాం అన్నమాట. ఇంకా మేమైతే మాకు తోచినట్టుగా ఉన్నంతలా అలా ఇచ్చేసాము. ఇక ఈరోజు మన ఎంగిలి పూల బతుకమ్మ స్టార్ట్ అయింది అబ్బా. ఈ రోజు నుంచి కొంచెం హడావిడి ఆడవాళ్ళకు స్టార్ట్ అయినట్టే కదా. బతుకమ్మ పండుగ అంటే ఆడవాళ్ళకు చాలా ఇష్టం అన్నమాట. ఎందుకంటే రకరకాల బట్టలు వేసుకోవచ్చు, అలాగే రోజు బతుకమ్మ ఆడుతూ మహిళలందరూ సంతోషంగా ఉండొచ్చు అనమాట ఈ పది రోజులైతే. ఇక మా పిల్లలు తినేటప్పుడు ఎంత ఇబ్బంది పెడతారంటే చాలా ఇబ్బంది పెడతారు అబ్బా. నీట్గా అయితే అసలు తినరు. సరే వీడియో తీస్తూ ఉంటాను, మీరు ఎట్లా తింటారో తినండి అన్నా కానీ వాళ్ళు తినే పద్ధతిలో మాత్రమే తిన్నారు. వీడియో అవసరం లేదు, ఏది అవసరం లేదు, మేము ఇట్లనే ఉంటాం అన్నట్టుగా వాళ్ళైతే తింటూ ఉన్నారు. చూడండి ఒకసారి.
తీసుకురావే మమ్మీ, కర్రీ తీసుకురావే ప్లీజ్.
తినండి తొందర తొందరగా. నేను తినేసిన లేచిన, ఇక మీరు మాత్రం అట్లనే తింటారు.
మమ్మీ కర్రీ తీసుకురావే.
సరిపోయింది తిను, అది అదంతా కర్రీయే. అదేంటి ఆ పక్కది పప్పే కదా, తీసుకొని తిను.
అరే నువ్వు వీడియో తీయకే, బంద్ చేయరా ప్లీజ్.
బంద్ చేసిన. నువ్వు ఎట్లా తింటారో తినరా. ఇక మీ ఇద్దరిదే ఇప్పుడు వీడియో తీసుకుంటా కూర్చుంటా. ఎట్లా తింటారో తినుర్రి.
ఏంటి
రైట్. అదే తాతది కూడా అయిపోయింది తెలుసా. మ్యాంగో పీస్ తినుకుంటా తిను,
జర తమ్ముని చెయ్య వీడియో ప్లీజ్, నన్ను వద్దు.
తమ్మునే తీస్తున్నా.
అట్లా అంటావు కానీ నన్ను నా దిక్కు పెడతావు కానీ తీయజరా ప్లీజ్.
వీడియోలు నన్ను నీట్గా తింటారు. తినురు బిడ్డ, రోజు నాకు ఇదే ఓర్రుడు మీతోని. తినుర్రి, ఎంత బాగా తింటారో చూస్తారు.